మాట్లాడుకోండి.
రైట్, సురేష్ గారు ఏమంటారు? సురేష్ గారు.
సార్, ఇప్పుడు సోదరులు విజయకిరణ్ గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంబేద్కర్ గారి రాజ్యాంగం అవసరానికి గుర్తొస్తుంది, వాళ్ళకి అసలు కావాల్సినప్పుడు మాత్రమే అంబేద్కర్ గారిని కానీ భారత రాజ్యాంగాన్ని కానీ గుర్తు చేసుకుంటారు అని మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారికి అంబేద్కర్ గారి పట్ల కానీ భారత రాజ్యాంగం పట్ల కానీ ఏ రకమైనటువంటి ప్రాధాన్యత ఉంది, విలువనిస్తారన్నదానికి నిదర్శనమే విజయవాడలో దేశంలోనే అతిపెద్ద అంబేద్కర్ గారి విగ్రహాల్లో ఒకటైనటువంటి 125 అడుగుల అంబేద్కర్ గారి విగ్రహంతో ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ గారి స్మృతివనం.
విజయ్ గారు వన్ సెకండ్.
ఈ రకమైనటువంటి కార్యక్రమంతో వారు అంబేద్కర్ గారిని ఏ రకంగా గౌరవిస్తారన్నది యావత్ దేశానికి చూపించినటువంటి పరిస్థితి. మరోవైపు మా సోదరి కృష్ణవేణి గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారికి క్రమశిక్షణ అనేది లేదు అని మాట్లాడారు. వారు క్రమశిక్షణ అంటే అవసరానికి కమ్యూనిస్టులని పక్కకు చేర్చుకొని మళ్ళీ కమ్యూనిస్టులతో విడిపోవడమా? అవసరానికి బిఎస్పీ లాంటి పార్టీలతో జతకట్టి విడిపోవడము క్రమశిక్షణ? నా తల్లిని దూషించారు, తెలుగుదేశం పార్టీని, నారా లోకేష్ గారిని క్షమించను అని తిరిగి మళ్ళీ వారితో జతకట్టి పదవులు పొందడం క్రమశిక్షణ? సొంత పార్టీని ఏర్పాటు చేసుకొని రాజకీయ లక్ష్యాలు కానీ ఉన్నత ఆశయాలు కానీ పెట్టుకొని ముందుకెళ్లాల్సినటువంటి పార్టీ అధ్యక్షుడు మరొక పార్టీని 15 ఏళ్లు మోస్తాననడము క్రమశిక్షణ? ఈ రకమైనటువంటి క్రమశిక్షణ అయితే మాకు అవసరం లేదు. ప్రజల కోసం నిరంతరం పోరాడటమే జగన్మోహన్ రెడ్డి గారి క్రమశిక్షణ. ఇకపోతే రాష్ట్రం బాగుపడితే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ నచ్చదు అని సోదరి కృష్ణవేణి గారు మాట్లాడడం జరిగింది.
సురేష్ గారు, మీకు ఒక క్లారిటీ ఇస్తానండి, మీకు ఒక క్లారిటీ ఇస్తాను. ఇక్కడే దొంగ చేసుకునేటువంటి సంస్కృతి మాకు లేదు.
రాష్ట్రం బాగుపడడం అంటే ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారి లాగా తల్లిని చెల్లిని తరిమేసేటువంటి సంస్కృతి మాకు లేదు.
20 నెలల్లో 3,27,000 కోట్లు అప్పవడం రాష్ట్రం బాగుపడ్డమా?
బాబాయిని బాత్రూమ్ లో లేపేసేటువంటి పరిస్థితులు మాకు లేవు.
దేశంలోనే అత్యధిక రెవెన్యూ లోటు కలగడము రాష్ట్రం బాగుపడ్డమా?
హత్య రాజకీయాలు, హింసా రాజకీయాలు, ప్రజల నుంచి ఫ్యాక్షన్ రాజకీయాలు, ప్రజల మీద ఫ్యాక్షన్ రాజకీయాలు రుద్దడాలు మాకు రాదు.
ఉద్యోగస్తులకు ఇచ్చినటువంటి హామీలను తొంగలోకి తొక్కి 31,000 కోట్ల బకాయిలు పెట్టడం రాష్ట్రం బాగుపడ్డమా?
అంటే క్రమశిక్షణ అంటే రప్ప రప్ప నరుకుతాము అని ప్లకార్డులు పట్టుకుని తిరగడం క్రమశిక్షణ.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఒక్క బడ్జెట్ లో కూడా 9,600 కోట్ల రూపాయలు అవుతుంది.
ప్రజలు ఇవ్వలేనటువంటి ప్రతిపక్ష హోదాని ప్రభుత్వం ఇవ్వలేదని రచ్చ చేయడం క్రమశిక్షణ.
ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం రాష్ట్రం బాగుపడ్డమా? అన్నదాత పింఛను నిర్వీర్యం చేయడం రాష్ట్రం బాగుపడ్డమా?
గౌరవ ముఖ్యమంత్రి గారిని, గవర్నర్ గారిని కూడా బూతులు తెప్పించడం, న్యాయవాదులు బూతులు
రైతులకు ఇచ్చినటువంటి హామీలను తొంగలోకి తొక్కడం రాష్ట్రం బాగుపడ్డమా?
రైట్
తెప్పించడం క్రమశిక్షణ.
ఏ రకంగా రాష్ట్రం బాగుపడుతోంది ఈ పాలనలో?
రప్ప ఉంటా ఉంటా అది
మరోవైపు గవర్నర్ గారి గురించి మాట్లాడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
ప్రభుత్వ అధికారుల్ని ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి ఇక్కడ హింస పెడతాం అధికారంలో వస్తేని
రైట్ అండి, ఒకరి తర్వాత ఒకరు
గవర్నర్ గారిని
అని మాట్లాడడం
మాట్లాడండి. కృష్ణవేణి గారు,
కించపరుస్తున్నామంట. ఒక్క నిమిషం కృష్ణవేణి గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
క్రమశిక్షణ, రెచ్చగొట్టేటువంటి రాజకీయాలు చేయడం, యువత
కృష్ణవేణి
కృష్ణవేణి గారు,
భవిష్యత్తు నాశనం చేయడం
గారు ఒక్క నిమిషం అండి.
ఒక్క నిమిషం,
రాజకీయ క్రమశిక్షణ అండి జగన్మోహన్ రెడ్డి గారికి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కృష్ణవేణి గారు, మీరు మాట్లాడేటప్పుడు నేను ఇంటరప్ట్ చేయలేదు.
దొడ్డదారిన అక్కడ ఒప్పందాలు చేసుకోవాలా, మన
తర్వాత మీ అభిప్రాయం చెప్పండి.
కృష్ణవేణి గారు, కృష్ణవేణి గారు,
జరిగినాయి అంటే
ఈ రకంగా మంచి పద్ధతి కాదు.
కృష్ణవేణి గారు ప్లీజ్ అండి,
కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ అని
మీ అభిప్రాయం చెప్పేటప్పుడు నేను
ఒక్క నిమిషం. కృష్ణవేణి గారు,
ఒక మాజీ సీఎం కొడుకుగా పార్టీ పెట్టి కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్
గౌరవించా. దయచేసి దయచేసి కృష్ణవేణి గారు నా అభిప్రాయం
కృష్ణవేణి గారు,
కొట్టేసినటువంటి వ్యక్తి
చెప్పనివ్వండి దయచేసి.
కృష్ణవేణి గారు, కృష్ణవేణి గారు ప్లీజ్.
మీరు క్రమశిక్షణ వారిగా కనిపించవచ్చు, మాకు కాదండి.
ఒక్క నిమిషం, మీరు మీ టర్న్లో చెప్పండి కృష్ణవేణి గారు, ఒక్క నిమిషం.
రైట్, అలా కాదు, అలా కాదు. సురేష్ గారు, సురేష్ గారు ఒక మెయిన్ పాయింట్ సురేష్ గారు, ఇప్పుడు కట్ట కార్తిక్ గారు మాట్లాడుతూ ఏదైనా సమస్యలు ఉన్న ఇష్యూస్ ఉన్నప్పుడు బయట మాట్లాడే దానికంటే కూడా చట్టసభల్లో మాట్లాడి చట్టాలు చేసే ప్లేస్లో మాట్లాడితే ఆ పాయింట్కి అంటే వాటికి వాల్యూ ఉంటుంది ఆ మాటలకి అనేది ఆయన క్వశ్చన్.
మీ ఇందాక మీరు మాట్లాడుతూ గవర్నర్ చెప్తాను చెప్తాను సార్, చెప్తాను. ఈరోజు గవర్నర్ గారి గురించి కూడా మాట్లాడి మేము కించపరుస్తున్నాం గవర్నర్ గారిని, ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రథమ పౌరుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కించపరుస్తుంది అన్నారు. ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ గవర్నర్ గారిని కించపరచలేదు. గవర్నర్ గారి చేత ఏదైతే తెలుగుదేశం పార్టీ
పార్టీకి ముందు పెట్టి మాట్లాడుతున్నారు సురేష్
మీరు అలా కాదు, అలా
ఇన్ఫ్లుయెన్స్
గారు.
కాదు, అలా కాదు, అలా కాదు, ఒక్క
చేసి ప్రసంగాన్ని
మీరు
నిమిషం.
ఇచ్చిందో ఆ
కృష్ణవేణి గారు, కృష్ణవేణి గారు,
మాట్లాడుతున్నలోనే చూసుకోండి ఒకసారి, క్రాస్ చెక్ చేసుకోండి
ప్రసంగాన్ని మేము తప్పుపట్టాం.
కృష్ణవేణి గారు,
మీ కేడర్ మాట్లాడుతున్నట్లు కానీ ఒక పార్టీ వ్యక్తిగా ముందు పెట్టి మాట్లాడుతున్నటువంటి
గవర్నర్ గారిని కూడా ఆఖరికి కూటమి ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తుందన్నది మా ఆరోపణ.
ఓకే ఓకే ఓకే
పరిస్థితి కూటమి
గవర్నర్ గారి
అండి, ఓకే
ప్రభుత్వంలో ఉన్న
చేత చెప్పించినటువంటి,
ఓకే అండి.
పీపీపీ స్క్రిప్ట్ చదివారని చెప్తూ ఉన్నారు.
కృష్ణవేణి గారు, కృష్ణవేణి గారు వారిని మాట్లాడిద్దాం. సురేష్ గారు క్రమశిక్షణ
ఒక్క నిమిషం మేడం ప్లీజ్, దయచేసి ఇంటరప్షన్ వద్దు. ఈ రకమైతే డిబేట్ సాగదు. నేను మీరు మాట్లాడేటప్పుడు అడ్డుపడ్డం, నేను మాట్లాడేటప్పుడు మీరు అడ్డుపడ్డం మంచి పద్ధతి కాదు.
అవునవును, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. క్రమశిక్షణ సురేష్ గారు
మీరు లేవనెత్తినటువంటి అంశాలకు మా వివరణ ఇస్తా, ఆ తర్వాత మీ అభిప్రాయం చెప్పండి. ఈరోజు మీరు గవర్నర్ గారి మీద ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడం మంచి పద్ధతి కాదు. మేము ఏదైతే మాట్లాడామో గవర్నర్ గారి చేత కూటమి ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ చేసి పూర్తిగా అవాస్తవమైనటువంటి ప్రసంగాన్ని చేసేలా చేసిందన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదన మాత్రమే. ఇక్కడ మేము చెప్పాం, పూర్తి గణాంకాలు ఇచ్చాం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి చెప్పాం, సంక్షేమం గురించి చెప్పాం.
అవునండి కరెక్టే, లే అలా కాదు సురేష్ గారు, మీరు చెప్పింది ఓకే నిజమే, యాక్సెప్ట్ చేస్తాం. ఆ పాయింట్స్ అన్ని నోట్ చేసుకుని బిజినెస్ అవర్ స్టార్ట్ అవగానే మీరు వాటి మీద ఫైట్ చేయొచ్చు కదా. ప్రసంగం జరుగుతుండగానే వెళ్ళిపోవడం ఎందుకు? అది క్రమశిక్షణ అవుతుందా? రెండోది, మీరు ఇందాక అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి మాట్లాడారు. విగ్రహాలను పెట్టడం కాదండి, ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళాలి. ఆయన రాసిన రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి కదా.
మరి 1750 కోట్లతో ఈ కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని తీసుకొని వస్తాంది.
దాన్ని మీరు అలా వైలేట్ చేసి వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్?
ఏం చేయాలి సార్?
రైట్ విజయ్ గారు,
మరి ఎన్టీఆర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లకుండా వారిని వెన్నుపోటు పొడిచి ఈ రోజు రాజకీయ లబ్ధి కోసము ఈ కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని పెడతాము, అతిపెద్ద విగ్రహాన్ని అంటుంది.
బాబాయ్ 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 అని గొడ్డల పోటు నరికిన మీకు ఇంతకంటే ఏం మాట్లాడగలుగుతారు కానీ సార్ ఒకటి సార్
ఎందుకు ఇది రాజకీయమా? అంబేద్కర్ గారిని వారి ఆశయాలను భావితరాలకు తెలియడం కోసము, ప్రస్తుత తరాలకు తెలియడం
సురేష్ గారు నాకు అవకాశం ఇచ్చారు, ఒక్క నిమిషం ఆగండి
ఒక్క నిమిషం సురేష్ గారు.
కోసం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు.
రైట్ రైట్ ఓకే విజయ్ గారు చెప్పండి చెప్పండి.
ఇది జస్టిస్. ఇంకొకటి, మీరు
సార్.
ఇస్తాను
అసెంబ్లీ గురించి మాట్లాడుతున్నారు.
సార్ వీళ్ళ
ఒక్క నిమిషం సురేష్ గారు, ఒక్క
అసెంబ్లీ అంశాల
ఆలోచన
నిమిషం సురేష్ గారు, ఒక్క నిమిషం.
గురించి తీసుకుని వస్తే ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించి ఏ రకమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయో యావత్ ప్రజానికానికి తెలియడానికి కోసమే నిరసన చేస్తూ వాకౌట్ చేయడం జరిగింది.
వారు ఇందాక నుంచి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మీరు హోల్డ్లో ఉండండి. విజయ్ గారు చెప్పండి, విజయ్ గారు మీ పాయింట్ చెప్పండి.
సార్, వీళ్ళ జ్ఞానం వీళ్ళ.